ಏಕೆ ಟೆನ್ಸನನ ಐಬರ್ ಬರಿಕಲ್ ಏನಾದ್ರೂ ಮೈ ನ ಕ್ಲಾಸ್ ಸೆಟ್ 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 ಸರಿಯೋಕಡಾ ಕಸಿ ಲಿಫ್ಟ್ ಅಲ್ಲಿ ಕ್ಲಾಸ್ ವಾಟ್ ಟೈಕ ಟೈಕ ಚಾನೆಲ್ ಏ ಕೇಬಲ್ ಅಂತ ನೋಡೋಣ್ರಾ ಇಟ್ಸ್ ಅಬೌಟ್ ಕೇಬಲ್ आफ्टर <laughs> பட்டிக்கிட்டு இருக்கான் ஆமா அதுக்கு அப்புறம் அதுக்கு என்னடா அதுக்கு அப்புறம் சௌர் பட்டுிட்டு இருக்கான் அதுக்கு என்னடா அதுக்கு அப்புறம் ஏழுக்கு வடிச்சு அதுக்கு அப்புறம் 제가 겸멋을 한다 그러네. 은 बंगा ते चा सही, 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 किसी लोग का लिए लास्ट टाइम, भाई का, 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 � नमस्कार सबैलाई। ठीक छ, मोयरो ना मोयरो हुने। सबै। हामीले यो समस्याबाट पार जुनले गर्न सक्छ। हामीहरु यहाँ संघीय पक्षन्तर रणनीकको। नम्बरमा रहेको यसको सानो तर हामी पनि बनाइराखौं। हामीले आफ्नो मतलब गर्न सक्छ। क्यामेराको भिडियो हुन्छ। अवसरले भाइको धन्यवाद। यसले धेरैले भर्क किया। अध्यक्षको खास మహా టీవీపై జరిగినటువంటి దాడి ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడిగా ప్రజాస్వామ్యంలో మీడియా నాలుగవ స్తంభం తప్పకుండా తప్పును తప్పుగా ప్రజాస్వామ్య పద్దతిలో ప్రజల ముందు వచ్చేటువంటి బాధ్యత కలిగినటువంటి ఈ వ్యవస్థలో తమకు వ్యక్తిగతంగా వ్యతిరేకంగా వార్తలు వస్తున్నాయని ట్విట్ ద్వారా రెచ్చగొట్టి కార్యకర్తలను రుసుకొల్పి దాడి చేయించడం అంటే వారి యొక్క రాజకీయ విలువలు ఏ విధంగా తగ్గిపోతా ఉన్నాయో స్పష్టమైతా ఉంది శాశ్వతం అధికారం ఎప్పుడు ఎవరికి కాదు అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా అధికారంలో దిగిపోయిన తర్వాత విమర్శలను తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా బరి తెగించి మీడియాపై దాడి చేయడం అంటే వారికి ఉన్నటువంటి విచక్షణ ఏ విధంగా కోల్పోతున్నారు ఏ విధంగా ఫ్రస్టేషన్ అసహనానికి గురైతో అర్థమవుతోంది నేను హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది పోలీసు అధికారులకు కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలి ఇది ఎవరు రాజకీయాలకు అతీతంగా ప్రజాస్వామ్యమైనటువంటి మీడియా మీద దాడి చేసిన సందర్భంలో కానీ ప్రభుత్వ ఆస్తులు కానీ లేదా వ్యక్తిగతమైనటువంటి సంస్థల ఆస్తులు గానీ హైదరాబాద్ నగర బ్రాండ్ ఇమేజ్ కు సంబంధించి హైదరాబాద్ సంబంధించినటువంటి ఒక మంచి స్వేచ్ఛ శాంతి భద్రతల వాతావరణానికి భంగం ఓవర్ కల్పించిన కఠిన చర్యలు తీసుకోవాల్సిందే నేరుగా సీసీ కెమెరాల ఫుటేజ్లున్నాయి ప్రత్యక్షంగా వాళ్ళు కూడా కొన్ని టీవీలో లైవ్ చూపించామని చెప్తా ఉన్నారు ఏది ఏమి జరిగినా ఇది కుట్రపూరితంగా ప్రణాళిక ప్రకారంగా నాయకులే రెచ్చగొట్టి కొంత భవిష్యేటువంటి వాతావరణంలో కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఈ వ్యవహారం జరిగింది తప్పకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ నేను మా గౌరవ రాజ్యసభ సభ్యులు అదేవిధంగా డెప్యూటీ చైర్మన్ ఎమ్మెల్సీ వెంకట గారు అనిల్ గారు అందరం కూడా మిగతా పార్టీ అంతా కూడా ఈ యొక్క సిబ్బందికి అందరికీ అండగా ఉంటది జర్నలిజం కు ప్రజాస్వామ్యానికి కాంగ్రెస్ పార్టీ కూడా అండగా ఉంటది అయితే ఈ దాడి పట్ల తప్పకుండా విచారణ జరుగుతోంది ఇప్పటికే కొంతమంది దోషులను పట్టుకోవడం జరిగింది మిగతా వాళ్ళందరూ కూడా తప్పకుండా చట్టపరిధిలో చర్యలు తీసుకోబడతాయి ఎవరు ఎక్కడ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అంత కూడా ఇటువంటి పరిస్థితులను ప్రభుత్వం నిషిద్దంగా కఠినంగా వ్యవహరించేటువంటి బాధ్యత తీసుకుంటారు